నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ శనివారం రోజు కాబట్టి ఒక్కొక్కసారి శని త్రయోదశి అనేది పడుతూ ఉంటుంది. అప్పుడు నవగ్రహాల దగ్గరికి మనం పరుగెత్తుకుంటూ వెళ్తాం. శని త్రయోదశి పడిన రోజే నవగ్రహారాధన చేయాలని ఏం లేదు. ప్రతి శనివారము చేసుకోవచ్చును, ప్రతి నిత్యము కూడా చేసుకోవచ్చును. అయితే నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడము వల్ల అష్టదరిద్రాలు వదిలిపోతాయి. మనము కోరుకున్నటువంటి పనులు సక్రమంగా సాగుతాయి. అంటే చాలామంది చాలా పనులు చాలా ప్రయత్నాల్లో ఉంటూ ఉంటాము, కానీ అడ్డంకులు కలుగుతూ ఉంటాయి, జాప్యము జరుగుతూ ఉంటుంది. ఈ జాప్యములో మనకి చిరాకు కూడా వస్తూ ఉంటుంది, ఆలోచన వస్తూ ఉంటుంది, నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారము చక్కగా ఉంటుంది ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ. అవసరమైతే ప్రతినిత్యము చెయ్యండి, లేనప్పుడు శనివారం శనివారం చెయ్యండి. ఉదయం పూజ చేస్తున్నటువంటి సమయంలో ఈ నవగ్రహ పారాయణ చేస్తూ ధూపం యొక్క పొగను ఇంటిలో అష్టమూలలకి, ప్రతి మూలకి ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల లోపల మనం వెళ్ళి ఈ మంత్రము చదువుతూనే ఈ ధూపాన్ని, ధూపము వేయలేనటువంటి వాళ్ళు ధూప్ కడీస్ దొరుకుతాయి, అదైనా ముట్టించండి. లేనప్పుడు ఒక మూడు అగరవత్తులు ముట్టించి ఆ మూడు అగరవత్తుల యొక్క ధూపాన్ని మన పరిసరాలు, మన ఇంటి లోపల ప్రతి గదికి చేరేటట్లుగా ఈ నవగ్రహ మంత్రం పూర్తయ్యే లోపల అయిపోతుంది. ఎంతసేపు పడుతుందండి? ఒక్క నిమిషం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. మొత్తం తొమ్మిది మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఒకసారి శ్రద్ధగా వినండి, ఎక్కువ సమయం తీసుకోదు. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దదిశంకతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాశపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది శ్రీనవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ఇది పూర్తిగా చదవలేనటువంటి వాళ్ళు సింపుల్గా చెప్తాను. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అంతే. ఈ ఒక్క ముక్కైనా కనీసం నేర్చుకోండి. జస్ట్ ఒకసారి వింటే చాలు. ప్రతిరోజు మనం నిత్యము పలుకుతున్నటువంటి వారాల పేర్లే జోడించారు అందులో. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ కలుసుకుందాం.